చూసారా, అది దాన్ని అంతా కూడా సిరోస్కి వర్క్ అంటారండి.
ఉమ్.
సిరోస్కి స్టోన్ వర్క్ అంటారు దాన్ని.
ఉమ్.
ఎన్ని పీసెస్ కావాలని కన్ఫర్మ్ మెసేజ్ చేయండి, పంపించేస్తాం. ఇదండి sari pen లో వర్క్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి మనకి.
Okay okay
ఆల్రెడీ మనం అయితే ఆఫర్ ఇస్తూ ఉన్నామండి ఐటమ్ కి.
okay okay Nemali building చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్, ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. ఆ, సిరి టెక్స్టైల్స్ అని ఒక మూడు షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్. ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్దాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరు నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసండి. మాదంతా కూడా హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి అండి, ఇక్కడ అడ్రస్ అర్థం కాకపోయినా, సందు తెలియకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నాం అని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రాన్ని పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చిన తర్వాత రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ ఉందండి, ఎవరికైనా వెల్ నోటెడ్. లేదా మీరు ఆటోస్ ఎక్కేటప్పుడు ఆటో డ్రైవర్స్ ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ దగ్గర దింపమంటే ఎగ్జాక్ట్ సంచుని దింపేస్తారు. ఈ సందు లోపల ఒక పది పదిహేను అడుగులు వేయగానే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపల రాగానే ఇక్కడ అంతా కూడా మావి నాలుగైదు షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్ అనే నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు, లేదంటే రీసేలర్స్ వాళ్ళు, లేదంటే హోల్సేలర్స్, బల్క్ లాట్స్ వాళ్ళకి, ఎక్కువ స్టాక్ కావాల్సిన వాళ్ళకి కానీ, లేదంటే పెట్టుబడికి పంచిపెట్టడానికి ఎవరికైనా ఎక్కువ ఆఫర్స్, మంచి వెరైటీస్, మంచి కలెక్షన్స్ కావాలంటే మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్ అయితే ఉంటాయండి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి మనకంతా కూడా ఒక మంచి స్పెషల్ రేంజ్ పట్టు శారీస్ అయితే మీకు ఇచ్చేస్తామండి. ఈ స్పెషల్ రేంజ్ పట్టు శారీస్ లో మనకు వచ్చే కలెక్షన్ వచ్చేసి ఫ్యాన్సీ బెనారస్ పట్టు వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సెమీ మూవా పట్టు వస్తుంది.
ఉమ్.
ఇలా మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి దీంట్లో.
ఉమ్.
పట్టు శారీస్ కలెక్షన్ లోనే నంబర్ వన్ శారీస్ అండి.
ఓకే. ఉమ్.
మనకి స్టార్టింగ్ ప్రైస్ ఏడు వందల యాభై రూపాయలు పట్టు శారీ అండి దీంట్లో.
ఓకే.
అలాంటి స్టార్టింగ్ శారీ నుండి మనకి ఇవన్నీ కూడా ఆఫర్ రేంజెస్ లో మనం అయితే ఇస్తున్నాం. మీకు ఆఫర్ ఎంత పడుతుంది అన్ని కూడా చెప్తాను.
ఉమ్. ఉమ్.
అయితే చాలా మంది స్కిప్ చేసుకుంటా ఉంటారండి వీడియోని, మీరు స్కిప్ చేయొద్దు.
ఉమ్. ఉమ్.
ఐటమ్ కలెక్షన్ అనేది ఒకసారి అయితే మొత్తం చూడండి, దాన్ని బట్టి మీకు కూడా ప్రైజెస్ అర్థమవుద్ది.
ఉమ్.
అసలు ఐటమ్ ఎన్ని రోజులు ఉంటుంది, ఆఫర్ ఏంటని మొత్తం మీకు అయితే డీటెయిల్ తెలుస్తుంది.
ఉమ్.
ఇది మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఉమ్.
మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ తో వస్తుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది.
ఉమ్.
బిగ్ బ్లౌజ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
హ్మ్. పళ్ళు.
మొత్తం కూడా ఇది సెల్ఫ్ కలర్ కాంబినేషన్ అండి. కాపర్ సెల్ఫ్ అయితే వస్తుందండి. చాలా ఎక్సలెంట్ శారీస్ అన్ని కూడా మనకి ప్రజెంట్ మంచి ఆఫర్ రేంజ్ లో వస్తున్నాయి.
హ్మ్.
ఇదే మేడం, ఈ శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో.
హ్మ్. హ్మ్.
ఇదే మనకి కింద బార్డర్ వచ్చేసి సింపుల్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా మైన మనకి పైన అయితే మాత్రం డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా ఒకటే డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. మనకి ఎక్కడ కూడా కట్టు చెంగు కూడా ప్లెయిన్ అనేది రాకుండా, అంటే ఈ శారీకి అయితే కట్టు చెంగు అయితే మాత్రం మనకి ప్లెయిన్ రాకుండా టోటల్ ఓవరాల్ వీవింగ్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ శారీస్ మాత్రం మనకి ఆఫర్ రేట్లు అయితే వస్తుందండి ప్రెసెంట్.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి హెవీ క్వాలిటీ శారీస్ అండి. మీకు చెప్పాం కదండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంటుందని చెప్పి.
హ్మ్.
అలాంటి శారీస్ అని కూడా మనకైతే మాత్రం ప్రెసెంట్ మిక్స్ లాట్ వస్తుంది. ఇది మేడం, ఇప్పుడు ఇది ఉంది, ఇది బ్లౌజ్ వర్క్ అయితే వస్తుందండి.
హ్మ్. ఓకే.
మీకు చూపిస్తాను, బ్లౌజ్ వర్క్ వస్తుంది. అలా ప్రతి శారీకి వస్తుందని చెప్పలేమండి.
హ్మ్. హ్మ్.
మనకి ఇది వచ్చేసి సెమీ ఉప్పాడ స్టైల్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా సిల్వర్ జరీ వీవింగ్ లో, అది కూడా బిగ్ బార్డర్.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
హ్మ్. హ్మ్. బ్యాంక్.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇది వచ్చేసి violet royal blue colour mixing లో అయితే వస్తుందండి.
హ్మ్.
అంటే కంప్యూటరైజ్డ్ కలర్స్ కాబట్టి ఎగ్జాక్ట్ కలర్ అనేది చెప్పలేము, కానీ ప్రతి ఒక్క శారీ ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి.
హ్మ్. బావుందండి.
ఇదే మేడం శారీ వచ్చేసి మొత్తం కూడా మనకి అయితే ఇలా వస్తుందండి. ఇదంతా సిల్వర్ జరీ వీవింగ్ లో వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మిక్స్ లాట్ ఐటమ్స్ అండి. మిక్స్ లాట్ అంటే ఒక పీస్ సింగిల్ పీస్ ఒక డిజైన్ ఉందంటే అది ఇంకొక పీస్ అయితే ఉండదండి.
హ్మ్.
అలా సింగిల్ పీసెస్ మాత్రమే ఉంటాయి ఇవన్నీ కూడా.
హ్మ్. ఓకే.
ఇదండి మనకి ఇది వచ్చేసి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీకు వర్క్ బ్లౌజ్ కూడా మీకు అయితే చూపిస్తాను.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్.
హ్మ్. Okay. Pink colour contrast blouse వస్తుంది.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి సేమ్ శారీకి కింద అయితే బార్డర్ ఎలా అయితే వస్తుందో అదే డిజైన్ కాంబినేషన్ మనకి బార్డర్ వస్తుంది.
ఇదొచ్చి బార్డర్ అండి. హ్మ్.
ఇదే మేడం, ఇక్కడ వచ్చేసి వర్క్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఇవి ప్రత్యేకంగా మనకి ఇదే పీస్ కావాలంటే దొరకదండి.
హ్మ్.
అది మనకి షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళకి కానీ ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళకి కానీ ఇవన్నీ మనం ఏంటంటే ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నాం.
హ్మ్.
ఓపెన్ చేసే దేనికోసం అంటే జస్ట్ మీకు ఒక ఐడియా చూపిద్దామని చెప్పి మాత్రం మనం అయితే ఓపెన్ చేస్తున్నాం.
హ్మ్.
అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇవి మనం ఇలా పక్కన పెడతాం అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
పక్కన పెట్టేది అయితే ఏది ఉండదండి. మళ్ళీ సేమ్ ఫోల్డింగ్ చేసేసి ఇవి అన్ని కూడా బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
హ్మ్.
ఆ బండిల్స్ లో మళ్ళీ మనం అయితే కలిపేస్తాము.
హ్మ్. అవును.
మీకు ఎవరైతే అంటే ఆన్లైన్ ఆర్డర్స్ లో కానీ షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళు కానీ బండిల్స్ బండిల్స్ గా ఆర్డర్స్ తీసేసుకుంటూ ఉంటారో వాళ్ళ వాళ్ళ శారీస్ లో ఇది కలిసి వెళ్ళిపోతుంటది.
హ్మ్.
చాలా మంది ఏంటంటే షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇదే అడుగుతున్నారండి, మాకు అదే పీస్ కావాలి, ఎగ్జాక్ట్ ఇదే ఇస్తేనే తీసుకుంటాం, లేదంటే లేదు అన్న అలా కూర్చుని పోతున్నారు, ఉండిపోతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మాదంతా కూడా ఇక్కడ హోల్సేల్ షాప్ అండి. మీరు ఎంత త్వరగా వచ్చి ఎంత త్వరగా సెలెక్షన్ చేసుకుని అంత త్వరగా కానిచ్చేస్తే మాకు ఇక్కడ అంత నెక్స్ట్ ఇంకొక బేరం చేసుకోవడం మాకు వీలుంటుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల కొంచెం వచ్చిన వాళ్ళు అంటే షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళు సింగిల్ పీసెస్ ఓన్ పర్పస్ కోసం వచ్చిన వాళ్ళు అయితే మాత్రం కుదిరినంత త్వరగా మీరు సెలెక్షన్ చేసేసుకొని పని కానిచ్చేస్తే అయిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే చాలా మంది మేము రీసెంట్ డేస్ లో చూసింది ఆఫర్స్ అయితే వన్ మనం వన్ వీక్ నుంచి daily day by day day by day day by day మీకు అయితే ఆఫర్స్ ఇస్తూనే ఉన్నాము.
హ్మ్. హ్మ్.
డైలీ ఆఫర్స్ పెడుతున్నాము.
హ్మ్.
దానివల్ల మనకి ఏంటంటే కొంచెం కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ అనేది సెలెక్షన్ చేసేసుకుని వెళ్తా ఉంటే మేము కూడా ఇంకా మీకైతే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ ఆఫర్స్ అయితే ఇవ్వడానికి వీలుంటుంది. కాబట్టి దయచేసి మేము చెప్పిన దానికి మీరు కూడా కొంచెం ఆలోచించాలి.
ఉమ్. అవును.
ఎందుకంటే మేము ఇప్పుడు దాకా ఈ మాట అనేది మేము ఎప్పుడు చెప్పలేదు వీడియోస్ లో.
ఉమ్.
ఈసారి మనం చెప్తున్నామంటే కొంచెం సీజన్ అలాంటిదండి, మనకి ఇప్పుడున్న సీజన్ అలాంటిది. మాకు ఎక్కువ హోల్సేలర్స్, రీసేలర్స్ ఖాతాలు అలా ఎక్కువ వస్తుంటారండి.
ఉమ్. ఉమ్.
అందరికీ మేము చేయాల్సిన బేరం ఈ టైంలోనండి. హోల్సేలర్ గా పరంగా హోల్సేల్ పరంగా ప్రతి ఒక్కరికి స్టాక్ అందించాల్సింది మేము ఈ యొక్క ఇంకా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మాత్రమే మాకు ఉంటుంది.
అవును. ఉమ్.
ఈ టైంలోపే మనం అయితే అందరికీ హోల్సేలర్ అందరికీ ఇవ్వాలి కాబట్టి కొంచెం ఓన్ పర్పస్ వాళ్ళు మీరు దయచేసి ఆలోచించుకొని మా మా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం కొంచెం కుదిరినంత త్వరగా మీరు ఐటమ్ సెలెక్షన్ చేసుకుని వెళ్తే మేము కూడా వేరే బేరం చేసుకోవడం వీలుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో కొన్ని పీసెస్ అయితే మీకు ఓపెన్ చేసి చూపించేస్తున్నా.
ఓకే. ఉమ్.
ఆ టైప్ మోడల్స్ లో మనకి ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని పీసెస్ అయితే వచ్చేస్తాయి. మీరు ఆన్లైన్ ఆర్డర్స్ ద్వారా అయితే కనుక ఆర్డర్ బుకింగ్ చేసుకున్న వాళ్ళు మినిమం టూ పీసెస్ అయితే పంపిస్తామండి.
ఉమ్.
ఈ ఐటమ్ మాత్రం మనకి స్పెషల్ రేంజ్ ఆఫర్లు అయితే వస్తుంది. ఎందుకంటే ఈ శారీ కాస్ట్ మనకి ఏడు వందల యాభై రూపాయల శారీ.
ఎంతండి?
మీరు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
ఉమ్. Three ninety nine rupees only.
three ninety nine Rupees కే పట్టు శారీ. ఇదే మేడం చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటాయి.
Okay.
ఏ శారీ చూస్తున్నా సరే మనకి హైలైట్ శారీ అండి.
ఉమ్.
ప్రతి ఒక్కటి కూడా సూపర్ ఉంటాయి.
ఉమ్.
అలాంటి అన్ని కూడా మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేంజెస్ అయితే ఇచ్చేస్తున్నాం కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి, అన్ని పీసెస్ మనం అయితే పంపించేస్తాము.
ఉమ్.
అది మనకి ముందుగా చెప్పేది ఏంటంటే ఎగ్జాక్ట్ మనకి ఇదే డిజైన్ లో కావాలంటే కుదరదండి.
ఓకే. ఉమ్.
ఇవన్నీ కూడా మనకి మిక్స్ పీసెస్ కాబట్టి మీరు ఒక టెన్ కావాలంటే టెన్ టెన్ పీసెస్ కావాలని చెప్పి వాట్సాప్ చేసేయండి.
ఉమ్.
మేము పది పది వెరైటీస్ వచ్చేలాగా మీకు అయితే మంచి చూసి పంపిస్తాం.
ఉమ్.
ఇక్కడ అండి మనకి కొన్ని మీకు చూపిస్తున్నాము, అంటే శాంపిల్ కి అసలు మీకు పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుంది అని చెప్పి చూపించడం కోసం మేము అయితే చూపిస్తున్నాము.
ఓకే. ఉమ్. ఉమ్.
కానీ ఓపెన్ చేయాల్సినవి ఇంకా నంబర్ ఆఫ్ ఉంటాయండి, వందల శారీస్ ఉంటాయండి ఇక్కడ అంతా.
ఉమ్.
మీ తర్వాత చూపిస్తా.
అవును. ఉమ్.
ఇదిగోండి శారీ అయితే చూడండి, మనకి ఇలా వర్క్ ప్యాటర్న్ వచ్చేవి కూడా ఉంటాయండి దీంట్లో.
ఉమ్. ఉమ్.
అంటే మళ్ళీ రీసెలర్స్ వాళ్ళు ఒక పది పీసులు ఆర్డర్ చేసుకుంటారు, వాళ్ళకి ఇందాక చూపించిన ఈ వర్క్ లేకుండానే కాదు, ఈ టైప్ కూడా కలిసి వస్తాయి.
ఉమ్. ఉమ్.
అందుకని మనం అయితే ముందుగానే చెప్తున్నాం, ఈ టైప్ మోడల్ ఇందాక చూపించినవి కానీ బ్లౌజ్ వర్క్ కానీ ఏదైనా రావచ్చండి. కొన్ని కొన్ని ఉన్నాయి శారీ పైన వర్క్ కూడా వస్తాయి, అవి కూడా మీకు చూపిస్తాను.
ఉమ్.
ఆ టైప్ మోడల్స్ కూడా వస్తాయి.
ఉమ్.
ఏదైనా సరే తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి స్పెషల్ ఆఫర్. అది కూడా షాప్ దగ్గరికి తీసుకున్న వాళ్ళు అయితే కనుక, అంటే విజిట్ చేసి తీసుకున్న వాళ్ళు అయితే ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి మాత్రమే స్టాక్ దొరుకుతుందండి.
ఓకే. ఉమ్.
మీరు లేట్ గా వచ్చి ఏమంటే స్టాక్ అయిపోయింది అంటే కనుక అయిపోద్ది.
ఓకే.
అలాంటి ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, ప్లెయిన్ రెడ్ వచ్చింది.
ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
ఉమ్.
మొత్తం కూడా ప్రతి ఒక్క పీస్ చూసుకోండి, ఏ శారీ చూసుకున్నా సరే మనకి టోటల్ జరీ వీవింగ్ తోనే వస్తుందండి అంతా కూడా. ఏది కూడా మనకి ప్రింటెడ్ కానీ ఏదైనా రంగు షేడ్ అయితే అలాంటి ఐటమ్ అయితే అసలు కాదు.
ఉమ్. ఉమ్.
అంత heavy quality item, heavy quality items. ఏ దాదాపుగా మనకి seven fifty, eight hundred, eight fifty ఆ రేంజెస్ ఐటమ్స్ లాంటివి అండి అన్ని కూడా ప్రజెంట్ ఆఫర్ రేంజ్ లోనే ఇస్తున్నాం.
ఓకే. ఉమ్.
ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇదండి కలర్స్ మోడల్స్ ఎన్ని మోడల్స్ వస్తాయి చూపిస్తాను చూడండి.
ఓకే. ఉమ్.
ఇదండి ఇవి మనకి ఏంటంటే కవర్ లో మీకు ఇలా చూసేపాటికి అర్థం కాదు. ఇదిగోండి ఇప్పుడు ఇదే ఉంది, మనకి ఇలా అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఏంటంటే కవర్ పైన లైటింగ్ పడి కొంచెం డామినేటింగ్ కనిపిస్తుంది.
అవును. అవును.
కానీ ఇదిగోండి ఓపెన్ చేసి చూడండి ఆ షైనింగ్ ఆ జరి ఎంత రిచ్ లో కొంచెం చూసారా.
క్లియర్‌గా తెలుస్తుంది. అవును.
ఇదిగోండి ప్రతి శారీ కూడా అంతేనండి.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు ఆల్రెడీ మనకి ఓపెన్ చేసాం కదండి వర్క్ లో ఇలా డిజైన్స్ మనకి ఏంటంటే డిజైన్స్ అయితే మాత్రం కలర్స్ అయితే మాత్రం చేంజ్ అయిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
చాలా మంది మాకు ఈ కలర్స్ లోనే కావాలి అని అంటుంటారు. మనం ముందుగా చెప్పేది ఏంటంటే అండి, ఈ ఐటమ్ మాత్రం మనకి సిమిలర్ కలర్స్ వస్తాయి.
హ్మ్.
దానికి ఓకే అంటే కనుక మీరు వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి ఇది ఉంది బ్లూ షేడెడ్,
హ్మ్. హ్మ్.
రాయల్ బ్లూ లోనే లైట్ మిక్సింగ్ అయితే వస్తుంది.
హ్మ్.
ఇదండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఇదండి శారీ చూడండి.
ఓకే.
ఇది ఇంకా మీకు ఓపెన్ చేయక ముందు చూసారా కొంచెం డల్ లాగా అనుకున్నారు చేతిలో ఉన్నప్పుడు, కానీ ఓపెన్ చేస్తే మాత్రం ప్రతి శారీ కూడా హైలైట్.
బావుంది. అవును. హ్మ్.
అందుకని మేము చెప్పేది ఏంటంటే మీరు సెలెక్షన్ అనేది మాకు వదిలిపెట్టేసండి.
హ్మ్.
రీసెలర్స్ పర్పస్ కానీ ఓన్ పర్పస్ కోసం కానీ ఎవరైనా ఎన్ని పీసెస్ కావాలా ఏ కలర్స్ లో కావాలో వాట్సాప్ చేసేయండి.
హ్మ్. హ్మ్.
మంచి డిజైన్స్ మంచి కలర్ కాంబినేషన్స్ చూడంగానే హైలైట్ గా ఉంది అనేలాగా మనం అయితే చూసి పంపిస్తాం. మనం ఇస్తున్న ప్రైస్ కి మీకు వర్త్ అని అనిపించింది ఖచ్చితంగా.
హ్మ్.
అలాంటి ప్రైస్ కి అయితే అలాంటి మోడల్స్ అయితే మేము పంపిస్తాము. ఇదే మేడం ఇవన్నీ కలర్స్ డిజైన్స్ శారీస్ అయితే చాలా ఉన్నాయి.
హ్మ్.
ఏదైనా సరే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
హ్మ్.
ఇదే మీకు ఇంకా ఒక్కసారి కలర్స్ వెరైటీస్ మోడల్స్ అన్ని కూడా చూపించేస్తాను దీంట్లో.
ఓకే. హ్మ్. హ్మ్.
చాలా మంది ఇప్పుడు ప్రత్యేకంగా మాకు ఇదే కలర్ కావాలి ఈ శారీ కావాలంటుంటారు.
హ్మ్.
మేము ముందుగా చెప్తున్నాం ఖచ్చితంగా మనకి సిమిలర్ వస్తుందండి. సిమిలర్ అంటే ఇప్పుడు ఈ వైలెట్ కదండి, ఈ వైలెట్ ఈ వైలెట్ కొంచెం దగ్గర దగ్గర షేడ్స్ వీటిల్లో మనకి ఇలా పంపిస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును.
లేదా ఇప్పుడు ఇది ఉందండి రాయల్ బ్లూ, మీరు ఇది ఒకవేళ ఈ కలర్ కావాలని పెట్టారనుకోండి, దీని ప్లేస్ లో మనకి ఇలాగైనా పంపించవచ్చండి.
హ్మ్. హ్మ్. ఓకే.
లేదా ఇదిగోండి
అట్లైనా.
ఇలాగైనా ఇలా దగ్గర దగ్గర షేడ్స్ లోనే ఉంటాయండి.
హ్మ్.
అలా మనం అయితే చూసి పంపిస్తామండి.
హ్మ్.
ఎగ్జాక్ట్ సేమ్ కలర్ అదే కావాలంటే అది దొరకదండి. ఎందుకంటే చెప్తున్నాం కదా మొత్తం కూడా బల్క్ ఆర్డర్స్ అండి, బల్క్ బుకింగ్స్ అండి.
హ్మ్.
మీకు ఒక్కొక్కరికి ఒక యాభై చీర కావాలన్నా ఇప్పుడు పెట్టుబడుల సీజన్ అండి.
హ్మ్. హ్మ్.
ఇలాంటి పట్టు చీరలు పెట్టామంటే కనుక మన పేరు మామూలు రాదు.
అవును.
బా పట్టు శారీ పెట్టారు పెట్టుబడులకి దాదాపుగా six hundred rupees seven hundred rupees cost saris పెట్టారు.
హ్మ్. హ్మ్.
అలాంటి పేరు వచ్చిందండి, అలాంటి ఫేమ్ వచ్చిందండి ఈ ఐటమ్స్ అన్నిటి కూడా.
హ్మ్.
అలాంటి ఐటమ్ మనకి ప్రజెంట్ ఆఫర్లు ఇస్తున్నాం కాబట్టి మాత్రం మనకైతే మాత్రం స్టాక్ దొరుకుతుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా కలర్స్ మీకు ఒక్కసారి ఇక్కడ బండిల్స్ చూపిస్తే చూడండి.
హ్మ్.
ఇదండి మేడం బండిల్కి వచ్చేసి ఇలాగ ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయండి.
ఓకే. హ్మ్.
ఇదండి, ఇదే కాదు ఇది మేడం అన్ని కలర్స్ ఎన్ని మోడల్స్ ఉంటాయి చూడండి.
హ్మ్.
ఇదండి మేము ఇంకా మీరు పై పైన మనం మెయిన్ కలర్స్ పెట్టుకుంటున్నాం అనుకుంటారు.
అవును. హ్మ్.
ఇదండి
బావుందండి.
బండిల్స్ మధ్యలో వచ్చింది ఇలా.
హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి
హ్మ్. హ్మ్.
ఇదిగోండి
ఓకే.
లైట్ షేడ్ అనుకుంటారా, సూపర్ ఉంటుంది. కింద గ్యాప్ బార్డర్ డిజైన్ పట్టు శారీ లుక్ ఉంటుంది.
బావుంది. హ్మ్.
ఇదిగోండి ఇప్పుడు ఈ బండిల్లోనే కదా తీసింది మీకు. ఇదిగోండి
అవును. హ్మ్. హ్మ్.
ఇదిగోండి నెక్స్ట్ ఇంకొక బండిల్ సెట్.
హ్మ్.
ఇదిగోండి ప్రతి శారీ కూడా హైలైట్ అండి.
బావున్నాయండి.
ఇదిగోండి ఇదిగోండి
అవును.
ఉమ్, ఉమ్, అవును.
ఇదండి. ఏ శారీ కైనా తీయండి, ఏ శారీ కైనా కవర్ తీయండి, సూపర్ ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా మనకైతే మాత్రం హైలైట్ శారీస్ అన్ని కూడా ఇవన్నీ ఇవన్నీ మనకి ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ లో వచ్చినాయి కాబట్టి మనకైతే మాత్రం ఈ ప్రైస్ కి అయితే వస్తున్నాయి.
ఉమ్,
మీరు ఎవరైనా సరే లేట్ చేశారంటే కనుక మాత్రం స్టాక్ అయితే అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళుగా ముందుగా అయితే మనం చెప్తున్నాము, మీరు కుదిరినంత త్వరగా వస్తే షాప్కి వస్తే స్టాక్ అయితే దొరుకుద్ది. ఆన్లైన్ ఆర్డర్స్, బల్క్ ఆర్డర్స్ ఎవరికైనా కావాలంటే సరే వాట్సాప్ లో స్క్రీన్ షాట్ తీసి ఎన్ని పీసెస్ కావాలని కన్ఫర్మ్ మెసేజ్ చేయండి, పంపించేస్తాం.
ఓకే. ఉమ్,
ఇదండి శారీ పెన్ లో వర్క్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి.
ఓకే. కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి సెమీ మష్రూమ్ పట్టు శారీస్ అండ్ చునియా పట్టు శారీస్. ఈ రెండు శారీస్ లో మనకైతే మాత్రం మిక్స్ లాట్ లో ఆఫర్ ప్రైస్ వచ్చిందండి.
ఉహు, ఓకే.
ఎందుకంటే ఈ సెమీ మష్రూమ్ పట్టు శారీస్ అంతా కూడా పదమూడు వందల రూపాయల పైన రేంజ్ అండి.
ఉమ్,
అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. నెక్స్ట్ చునియా పట్టు కూడా సేమ్ ప్రైస్, అంటే పదమూడు వందల యాభై రూపాయలు పదిహేను వందల రూపాయల రేంజ్ లో వస్తుంది.
ఉమ్,
ఈ రెండు వెరైటీస్ మిక్స్ చేసి అందరికీ అన్ని రకాలు దొరికేలా మనం అయితే ఐటమ్స్ సెట్ చేసాము.
ఉమ్, ఓకే.
ఒక్కసారి శారీస్ కలెక్షన్ చూడండి madam, different different design patterns అండి. అన్ని కూడా సింగిల్ పీస్ మొత్తం కూడా, అంటే సింగిల్ పీస్ అంటే మనకి ఒక డిజైన్ ఒక పీస్ లో వచ్చిందంటే ఇంకో పీస్ రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి కలెక్షన్స్ లో సూపర్ వెరైటీస్ ప్లస్ అది కూడా మనకి ఇప్పుడు స్పెషల్ కలెక్షన్ అయిన సిరోస్కి వర్క్ అంటారండి.
ఉమ్, ఉమ్,
దీన్ని కలకత్తా వర్క్ డిజైన్ అని అంటారు. మీకు స్టోన్ వర్క్ అది అది మీకు ఏంటనేది చూపిస్తాను శారీస్ ఓపెన్ చేస్తే.
ఉమ్,
ఇదే మేడం, దీనిలో ఫస్ట్ మనకైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
ఉమ్,
శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంటాయండి.
ఉమ్, ఉమ్,
చాలా సాఫ్ట్, చాలా స్మూత్ మెటీరియల్ తో వస్తుందండి. మీకు ఇక్కడ చూడండి, దీనిపైన ఇక్కడ ఫ్లవర్ డిజైన్ పైన మనకి అంతా కూడా షైనింగ్ అవుతుంది, జస్ట్ షైనింగ్ హైలైట్ అవుతుంది చూసారా.
ఓకే. ఉమ్, ఉమ్,
అది దాన్ని అంతా కూడా సిరోస్కి వర్క్ అంటారండి. సిరోస్కి స్టోన్ వర్క్ అంటారు దాన్ని.
ఓకే.
అంటే మనకి వర్క్ అనేది దారంతో చేసిన వర్క్ కాదు, దీన్ని అంతా మనకి గ్లిటరింగ్ డిజైన్ స్టైల్లో మనకైతే ఇది వర్క్ వస్తుంది.
ఉమ్,
సిరోస్కి వర్క్ అనేది అది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్, చాలా బాగుంటుంది శారీస్ కి.
ఉమ్,
ఇదే మేడం,
అదే
ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
బాగుంది.
మొత్తం మీరు చూడడానికి అంతా కూడా డిజిటల్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుందండి ఇదంతా కూడా.
ఉమ్,
ఇదే మేడం, మనకి టాజిల్స్ కూడా వస్తాయి శారీకి. ఇది చూడండి, ఇక్కడ డిజైన్ ప్యాటర్న్స్ ఉన్నాయి చూసారా, ఈ ఫ్లవర్ డిజైన్, ఈ ఫ్రేమ్ స్టైల్లో ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వచ్చేదండి.
ఉమ్, ఉమ్,
చాలా చాలా క్లాసీ లుక్ తో వస్తుంది వస్తుంది ఇదంతా కూడా. ఇదే మేడం శారీ వచ్చేసి ఇదంతా కూడా మనకి శారీ పైన డిజైన్ ప్యాటర్న్ అయితే మాత్రం హైలైట్ సూపర్ ఉంటుంది.
ఓకే. ఉమ్,
కింద బార్డర్ కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, వేవ్ డిజైన్ స్టైల్. దాని పైన అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, ఇది శారీ టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి మొత్తం కూడా.
ఉమ్,
దీంట్లో ఇవన్నీ కూడా single piece mix lot items అండి. సింగిల్ పీస్ అంటే ఇప్పుడు ఈ డిజైన్ ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, ఇది వన్ పీస్ మాత్రమే ఉంటుందండి, ఇంకొక పీస్ అయితే ఉండదు.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే. ఉమ్,
బ్లౌజ్ కి మనకి ఇక్కడ హ్యాండ్స్ కి అయితే సింపుల్ గా బార్డర్ అయితే వస్తుంది. ఇంకా శారీ బ్లౌజ్ పీస్ మొత్తం కూడా సింపుల్ బుటీ డిజైన్ అయితే వస్తుందండి.
ఉమ్,
ఇదిగోండి, నెక్స్ట్ దీంట్లో వచ్చేసి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి black sari, dark thick black shade అండి.
ఉమ్, okay. ఉమ్,
సూపర్ ఉంటుంది శారీ మాత్రం, ఎక్సలెంట్. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఈ ఇక్కడంతా కూడా మనకి పళ్ళుకి అయితే ఇంత రిచ్ లుక్ అయితే వస్తుందండి.
ఉమ్, ఉమ్,
మనకి టాజిల్స్, కలర్ఫుల్ టాజిల్స్ అయితే టూ కలర్ కాంబినేషన్స్ లో టాజిల్స్ వస్తాయి.
ఉమ్,
ఇదంతా కూడా జరీ వీవింగ్ తోనే వస్తుంది. మీరు చూడడానికి ఈ శారీ అయితే మాత్రం కతాన్ పట్టు అంటారండి.
అవును.
కతాన్ పట్టు అంటే పద్దెనిమిది వందల రూపాయల శారీ అండి. కతాన్ పట్టు టైప్ లో వచ్చింది శారీ మొత్తం.
ఉమ్,
మనకి కింద పైన సేమ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది.
ఉమ్,
ఇదే మేడం, మొత్తం కూడా బుటీ డిజైన్స్ అండి. బ్యాక్గ్రౌండ్ ఫ్రంట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ లో వస్తుంది.
ఉమ్,
దీనికి కూడా మనకైతే సిరోస్కి వర్క్ ప్యాటర్న్ తో హైలైట్ అయితే వస్తుంది. ఇదే మేడం, శారీ మొత్తం చూడండి, బ్లాక్ కలర్ మీద మనకి గోల్డ్ జరీ వీవింగ్ వచ్చేపాటికి ఎక్సలెంట్ ఉంది శారీ మొత్తం.
ఉమ్, అవును.
ఇదండి శారీలో ఉంటే దీనికి వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
ఉమ్.
సింపుల్ బుటీ డిజైన్స్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కి అయితే సింపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది ఒకటండి.
ఉమ్.
వీటిలోనే మనకైతే మాత్రం డిజైన్స్ మోడల్స్ అన్ని కూడా చూడండి, చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే వీటిలో అయితే వస్తున్నాయండి.
ఉమ్.
ఇదండి మనకి ఇంకో శారీ కూడా వీటిలో అయితే ఓపెన్ చేద్దాము.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి క్రీమ్ కలర్ కాంబినేషన్ కి రెడ్ కలర్ బార్డర్ అయితే వస్తుందండి.
ఉమ్.
దీనిపైన అంతా కూడా మనకి లీఫ్ డిజైన్ ప్యాటర్న్ అయితే మనకు వస్తుంది. ఇదే మనకి శారీ ఓపెన్ చేస్తే రిచ్ లుక్ అండి ప్రతి శారీ కూడా, ఏ శారీకి ఆ శారీనే.
ఉహు. ఉమ్.
ఇదే మేడం,
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా. ఇదే మేడం, ఇక శారీ మొత్తం కూడా మనకి లైట్ క్రీమ్ షేడెడ్ అయితే వస్తుందండి.
ఓకే.
దీనిపైన అంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్ తో చాలా rich look, official and official look అయితే వస్తుందండి.
ఉమ్.
ఈ శారీస్ అంతా కూడా మనం స్టార్టింగ్ ప్రైస్ చెప్పాం కదండి, పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు పైన ఈ శారీస్ అన్ని కూడా ప్రజెంట్ మనకి ఆఫర్ రేంజెస్ లో అయితే వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
మీకు ఏ శారీ అయినా సరే తీసుకోండి, కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
Okay. Seven ninety nine rupees.
Seven ninety nine rupees పడుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇదే Madam, వీటిలోనే మనకి వచ్చేసి అంటే ఇక్కడ మనకి వర్క్ డిజైన్స్ ప్యాటర్న్స్ కానీ ఏం లేకుండా సింపుల్ గా కొంచెం క్లాసీగా ఉండాలనుకుంటే కనుక ఈ టైప్ మోడల్స్ అయితే వస్తుందండి.
Okay. Um. Um.
ఇదిగోండి,
ఓకే.
ఇది క్లాత్ కూడా ఉంటుందండి, స్మూత్ ఫినిషింగ్ అండి, చాలా ఎక్సలెంట్, చాలా రిచ్ లుక్.
Um.
ఇది వచ్చేసి పళ్ళు.
Um.
ఇదే Madam, sari మొత్తం కూడా మనకైతే డిజైన్ ప్యాటర్న్ అయితే ఇలా వస్తుందండి.
Okay. Um.
లైట్ ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి మొత్తం కూడా మనకి కళ్ళైతే షేడెడ్ అండి.
Um.
ఇది కళ్ళైతే షేడెడ్ వల్ల శారీ మాత్రం చాలా లుక్ బాగుంటుంది.
అవును.
కింద కూడా మనకైతే బార్డర్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం,
ఓకే.
ఇది వచ్చేసి మనకి blouse piece, simple self design తో మనకంతా కూడా green colour combination, contrast combination అయితే వస్తుంది.
ఉమ్. ఉమ్.
మీకు ఒక్కసారి వీటిలో వచ్చే శారీస్ మోడల్స్ డిజైన్స్ అయితే చూపిస్తాను, చాలా వెరైటీస్ వస్తాయండి.
ఉమ్.
ఇదే మేడం, దీనిలో కూడా మనకు వచ్చి సిరోస్కి వర్క్ డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం,
ఓకే. ఇవన్నీ కూడా
ఇది ఇది బ్యాక్ సైడ్ చూడండి, మనకి ఇదంతా కూడా ఫ్రంట్ వచ్చేసి మనకి కింద బార్డర్ అండి ఇది.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం, శారీ వచ్చేసి మనకైతే ఈ టైప్ వస్తుంది. ఇది మొత్తం కూడా మనకైతే ఇలా బుట్ట డిజైన్ అయితే వస్తుంది.
బుటీ స్టైల్ వచ్చింది. ఓకే. ఉమ్.
ఇవన్నీ కూడా మనకి శారీస్ ఓపెన్ చేసి చూస్తేనే దాని లుక్ అండి, చాలా ఎక్సలెంట్ అయితే ఉంటాయి.
ఉమ్.
ఇది మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా సెల్ఫ్ సీక్వెన్స్ స్ట్రైప్ అయితే వస్తుంది.
ఓకే.
ఓన్లీ స్ట్రైప్స్ ప్యాటర్న్, బుటా డిజైన్స్ ఏది కాకుండా చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి డిజిటల్ ఫ్లవర్ అయితే వస్తుందండి.
ఓకే. ఉమ్.
ఇది ఇలా డిజిటల్ ఫ్లవర్ వస్తుంది.
ఓకే.
దానిపైన కూడా మన బ్యాక్గ్రౌండ్ వచ్చేసి బుట్టి డిజైన్ అయితే వస్తుంది.
ఉమ్.
అదంతా కూడా జరీ వీవింగ్ తోనే ఇలా నంబర్ వన్ ఐటమ్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఏదైనా సరే మనకి కేవలం ఆఫర్ రేంజ్ లో seven hundred ninety nine rupees మాత్రమే పడుతుంది. ఇది వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి.
ఓకే.
ఇది కూడా మనకి కతాన్ పట్టు స్టైల్లోనే వచ్చింది.
ఉమ్.
ఎందుకంటే ఈ డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ ఉంది చూసారా, ఫ్లవర్ డిజైన్.
ఉమ్.
ఇదండి,
ఉమ్. అవును.
ఇలా సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఉమ్.
ఇదే మేడం, దీంట్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇలా మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి.
ఓకే. ఉమ్.
ఏదైనా సరే మనకి మాత్రం present offer range seven hundred and ninety nine rupees కి స్పెషల్ ఆఫర్లు అయితే వచ్చినాయి ఇవన్నీ కూడా.
ఉమ్. ఓకే.
వీటిలోనే మనకి వైట్ లోనే ఇది ఒక ఇది ఒకటి ఉందండి. ఇది Only cream border తోనే వస్తుంది మొత్తం కూడా శారీ వచ్చేసి.
Cream shade.
నెక్స్ట్ లేదంటే మనకి ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి.
Okay. ఉమ్.
మొత్తం కూడా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి చెక్స్ ప్యాటర్న్ తో మనకైతే పికాక్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి,
ఓకే. ఉమ్.
ఇలా ఇవన్నీ కూడా శారీస్ ఏదైనా సరే మనకి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది.
ఉమ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి వీటిలో.
ఉమ్.
ఇదిగోండి, ఆన్లైన్ ఆర్డర్స్ గా కావాలంటే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలో వాట్సాప్ చేసేయండి. అన్ని డిజైన్స్ అన్ని ప్యాటర్న్స్ బాగుండేలాగా మంచి మేమైతే చూసి అయితే పంపడం అయితే జరుగుతుంది. ఇదండి.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకి ఏసీ బ్లాంకెట్స్ అయితే తెప్పించామండి. అది కూడా మంచి హెవీ క్వాలిటీతో మనకి ఆల్రెడీ మనం అయితే ఆఫర్ ఇస్తూ ఉన్నామండి ఈ ఐటమ్ కి.
ఓకే.
మంచి రీసేల్ ఐటమ్ అండి ఇదంతా కూడా. అంటే సేల్స్ చేసుకునే వాళ్ళ నుంచి ఓన్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఐటమ్ తీసుకెళ్తున్నారు. సేల్ చేసుకునే వాళ్ళకైతే మాత్రం మంచిగా సేల్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడు శారీస్ అనే కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది మనం సేల్ చేస్తున్నాం అనుకోండి, మన కస్టమర్ ఎప్పటికప్పుడు మన దగ్గర వస్తూ ఉంటారు. అంటే ఏం వెరైటీ తెచ్చారా ఈసారి, ఏం మోడల్స్ అమ్ముతున్నారా అని చెప్పి ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ మనం చూపిస్తూ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఇది ఉందండి, ఈ వెదర్ పరంగా మనకి ఇదైతే మాత్రం మంచిగా సేల్ అవుతుంది. ఇప్పుడంతా కూడా ఇది ఖచ్చితంగా కంపల్సరీ ఎవరికైనా కావాల్సిందే ఇప్పుడున్న చలికి.
అవును.
అలాంటి ఐటమ్ అండి. మనకి రీజనబుల్ కాస్ట్ లో మనకైతే మాత్రం మంచి ఆఫర్ రేంజ్ తెప్పించాం కాబట్టి కేవలం two hundred and ninety nine rupees కి ఏసీ బ్లాంకెట్ అయితే వస్తుంది.
ఓకే.
ఎన్ని పీసెస్ కావాలో ఆర్డర్ చేసుకునే వాళ్ళైతే కనుక రీస్టాక్ వచ్చింది కాబట్టి ఆర్డర్ చేసేసుకోండి. లేదా మనకి బల్క్ గా కావాలన్నా సరే వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసండి.
ఓకే.
చాలా మంది అండి కాల్స్ చేస్తున్నారండి రీసెంట్ గా. అంటే మనకి ఏంటంటే కొంచెం ఎక్కువ ఇప్పుడు చెప్తున్నాం కదా, హోల్సేల్ సీజన్ మాదంతా కూడా ఇప్పుడు ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు ఇంటి దగ్గర సేల్స్ చేసిన వాళ్ళు వస్తుంటారు. దానివల్ల మేము కొంచెం కాల్స్ అయితే మాత్రం లిఫ్ట్ అయిపోయింది, మీరైతే ఏమి ఇబ్బంది పడద్దు. ఒకవేళ అడ్రస్ తెలియక ఏదైనా కాల్ చేస్తుంటే కనుక మీరు వాట్సాప్ లో లొకేషన్ అని మెసేజ్ చేయండి మాకు. వాట్సాప్ లోనే లొకేషన్ అని మెసేజ్ చేస్తే మేము చూసిన వెంటనే మీకు అయితే లొకేషన్ పంపించేస్తాం. లేదా మీరు రేపు వస్తున్నారని చెప్పి మీకు ఐడియా ఉంటుంది, ప్లాన్ ఉంటుంది, ఇలా రేపు వెళ్దాం ఇలా అనుకుంటారు కదా, దానికంటే ఒక రోజు ముందే మాకు లొకేషన్ అని మెసేజ్ చేశారు అనుకోండి, మేము లొకేషన్ పంపిస్తాం.
అవును. అవును.
ఇంకా మీరు ఏ ఇబ్బంది లేకుండా అడ్రస్ తెలిసి తెలియకపోయినా సరే డైరెక్ట్ ఆ లొకేషన్ పట్టుకుంటే ఎగ్జాక్ట్ మా షాప్ ముందుకు వచ్చేస్తారు.
ఓకే.
ఇంకా ఎవరికైనా అడిగినా సరే చెప్తారు, లేదా మాకు ఒక్క రెండు సార్లు కాల్ చేసినా సరే మేమైతే లిఫ్ట్ చేస్తాం. దాన్ని బట్టి వెంటనే మీకు అయితే అడ్రస్ అయితే చెప్పేస్తాము, అలా వచ్చేసేయచ్చు.
ఓకే.
అంతేగాని చాలా మంది ఏంటంటే మేము మెసేజ్ పెట్టాము, ఒకసారి మా మెసేజ్ చూడండి, మేము ఇలా పేమెంట్ చేసాము లేదా అడ్రస్ పెట్టాము, ఒకవేళ మా స్టాక్ ఇది ఉందా అది ఉందా, చాలా వరకు కాల్స్ అయితే ఎక్కువ చేసేస్తున్నారండి. మీరు కాల్ చేయొద్దు, ఖచ్చితంగా మెసేజ్ చేయండి. మీ మెసేజ్ లోనే మీకు అయితే మాత్రం రిప్లైస్ అయితే ఇస్తాము. ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ రేంజెస్ లో వచ్చినాయి. Two hundred and ninety nine rupees మాత్రమే పడుతుంది ఏసీ బ్లాంకెట్.
ఓకే.
ఇదండి డిజైన్స్ అయితే చాలా వెరైటీస్.
ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. Only two ninety nine.
ఇది మేడం డిజైన్స్ మోడల్స్ అయితే మాత్రం చాలా ఉన్నాయి.
అవును.
లేదు మీకు ఓన్ పర్పస్ కోసమే ఇంట్లోకి యూజ్ చేసుకోవడానికి అనుకోండి, ఒక టూ పీసెస్ అని చెప్పి డార్క్స్ లైట్స్ పెట్టేసేయండి. దాన్ని బట్టి మేమే మంచి డిజైన్ వెరైటీస్ మాకు తెలుసు. ఇక్కడ ఓపెన్ చేయకుండానే మాకు ఏంటంటే ఇక్కడ పైన చూస్తే అర్థమైపోద్ది ఏ డిజైన్ బాగుందని చెప్పి.
అవును.
దాన్ని బట్టి మనమే మీకైతే మంచి సెలెక్ట్ చేసి అయితే పంపించేస్తాం. ఏదైనా సరే మంచి ఆఫర్ రేంజ్ లో వచ్చింది కాబట్టి చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్స్, ఇంకా ఇవన్నీ కూడా మోడల్స్.
ఓకే. ఇది కూడా బాగుందండి.
కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది.
దేనికి అదేనండి, ఏ కలర్ ఆ కలరే ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క పీస్ కూడా చాలా హైలైట్ అయితే ఉంటాయి.
అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఒక మంచి స్పెషల్ ఆఫర్ అయితే మీకు చూపిస్తామండి. ఈ స్పెషల్ కలెక్షన్ కూడా అండి, ఎందుకంటే దీంట్లో వచ్చేసి మనకి స్పెషల్ ఐటమ్ అయినా మనకి కోటా శారీస్ అండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి బెనారస్ కలెక్షన్ అండి. ఈ రెండు రెండే అసలు ఏ శారీ కూడా అండి చాలా సూపర్ ఉంటుంది.
ఓకే.
అయితే మనం ముందుగా చెప్పేది ఏంటంటే ఈ ఐటమ్ కి మాత్రం మనకి ఆన్లైన్ ఆర్డర్స్ అయితే దొరకకపోవచ్చు అండి. అంటే స్టాక్ అంత ఎక్కువ లేదు కూడా, చాలా లిమిటెడ్ ఉంది.
ఓకే.
కానీ ఈ ఐటమ్ కోసం అయితే మాత్రం చాలా మంది కస్టమర్స్ వెయిటింగ్ అండి. ఎందుకంటే చాలా అంటే చాలా అఫీషియల్ క్లాసీ కలర్ కాంబినేషన్స్, చాలా క్లాసీ డిజైన్స్ అండి. దీనికి వచ్చేసి మనకి పైన అంతా కూడా ప్యారెట్ డిజైన్స్ అయితే వస్తుందండి. ఇదండి, ఇది వచ్చేసి మనకి కోటా శారీస్ అండి.
ఓకే.
మీకు ఫస్ట్ చూపించేది కోటా శారీస్ చూపిస్తున్నాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు నుంచి శారీ మొత్తం కూడా ఒకటే డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
Parrot design.
ఇది మనకు ఇప్పుడు ఓపెన్ చేసిన కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్
ఓకే. Plain వచ్చి బార్డర్ వస్తుంది.
ఇలా వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇదే మేడం, మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా మనకైతే మాత్రం ఇలానే ప్యారెట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది మాత్రం మనకి కోటా శారీస్ చాలా అంటే చాలా అఫీషియల్ రిచ్ లుక్ శారీస్ అండి.
ఓకే.
ఇదండి ఈ శారీ మొత్తం కూడా మనకైతే ఇలా ఉంటుందండి. ఇది మనకి green colour, Lux green colour combination కదా. దీంట్లో మనకు వచ్చేసి ఫోర్ ఫైవ్ కలర్స్ మాత్రమే వస్తాయి, కానీ డిజైన్స్ అయితే మాత్రం చేంజ్ అయిపోతాయండి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి లైట్ క్రీమ్ షేడ్ అండి. మనకి కనిపించడానికి ఎల్లో లా కనిపిస్తుంటుంది, లైట్ క్రీమ్.
ఓకే.
నెక్స్ట్ ఇదే మేడం, ఇది మనకి గంధం కలర్ అండి, గంధం కలర్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ దీంట్లో పింక్ ఒకటి అండి. నెక్స్ట్ ఇది స్కై బ్లూ అండి. ఆల్రెడీ మనకు ఓపెన్ చేసిన లైట్ స్కై లక్స్ గ్రీన్ ఒకటి అండి.
ఓకే.
ఈ మొత్తం మొత్తం మనకు వచ్చే కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి. కానీ మనకి ఏంటంటే మాత్రం పైన చూసుకోండి మీరు, ఇక్కడ డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి కదా. ఈ డిజైన్స్ అయితే మనకి చేంజ్ అయిపోతుంటాయి. మెయిన్ గా మనకి కలర్ కాంబినేషన్ ఏది కావాలనేది మీరు అయితే వాట్సాప్ చేయండి. మన దగ్గర ఏదైతే డిజైన్ అవైలబుల్ ఉందో దాన్ని బట్టి మనం అయితే పంపిస్తాం. ఇది ఒక కలెక్షన్.
ఓకే. ఇంకా కలెక్షన్ ఉందండి.
ఇదే మేడం, ఇవన్నీ కూడా మనకి ఇంకా కోటాస్ లోని మీకు చెప్పాం కదా, డిజైన్స్ అయితే మాత్రం చేంజ్ అవుతుంటాయి. బట్ కలర్స్ మాత్రం మనకి ఇక్కడ కలర్స్ అయితే వివరంగా ఏదైతే చూపించామో ఈ కలర్స్ లోనే వస్తాయండి. ఏదైనా సరే మనకైతే మాత్రం ప్రజెంట్ ఆఫర్ రేంజ్ వచ్చింది.
ఓకే.
మనకి కోటా సారీ ఏదైనా సరే తీసుకోండి, కేవలం నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే పడుతుందండి. Four Twenty five rupees మాత్రమే పడుతుంది.
okay.
స్టాక్ మాత్రం చాలా అంటే చాలా లిమిటెడ్ అండి. అందువల్ల మీకు ఆన్లైన్ ఆర్డర్స్ అయితే మాత్రం ఈ స్టాక్ అయితే అందకపోవచ్చు. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది కాబట్టి షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళకైతే మాత్రం స్టాక్ అయితే దొరుకుద్ది. ఇదే Madam, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్.
Okay.
ఏదైనా సరే నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకి మనకైతే మాత్రం హెవీ క్వాలిటీ హెవీ క్వాలిటీలో కోటా శారీస్ అయితే వచ్చింది.
Kota saris. Okay. Next collection ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా వచ్చేసి మనకి జెంట్స్ వేర్ షర్టింగ్ క్లాత్ అండి. ఈ షర్టింగ్ క్లాత్ వచ్చేసి మొత్తం కూడా ఇది కాటన్ ప్రింటెడ్ షర్టింగ్ అండి.
ఓకే.
అంటే ఇప్పుడు మనం గిఫ్ట్ ఇవ్వడానికి కానీ లేదా మన ఓన్ పర్పస్ గా మనం ఏదైనా వకేషన్ గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అది కూడా మనకి రీజనబుల్ కాస్ట్ ఇవన్నీ కూడా తెప్పించాం. ఇవన్నీ కూడా మనకి డిజైన్ కలర్ కాంబినేషన్స్ మొత్తం కూడా లైట్ షేడ్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే మనకి వైట్, క్రీమ్, కోరా షేడ్, ఆరెంజ్, ఈ three or four colour backgrounds లో మనం కొంచెం డీసెంట్ గా అఫీషియల్ లుక్ ఉండేలా మనం అయితే తెప్పించాము. మీకు ఇక్కడ చూపిస్తున్నాం కదండి, ఇవన్నీ టోటల్ కలర్ చార్ట్.
ఓకే.
మీకు ఒక బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఇక్కడ ఏదైతే మనం కలర్ చార్ట్ చూపించామో సేమ్ ఇదే కలర్ చార్ట్ మనకి బాక్స్ పరంగా ఇలా ప్యాక్ బాక్స్ అయితే వచ్చేసింది. అంటే కొంచెం రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా బాక్స్ టు బాక్స్ గా తీసుకునే వాళ్ళు ఉంటే కనుక ఇలా బాక్స్ టు బాక్స్ మొత్తం ఇచ్చేస్తాము. దీంట్లో మనకి వైట్, క్రీమ్, కోరా షేడ్, నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ షేడెడ్. ఈ షేడ్స్ లో మనకైతే మాత్రం డిజైన్స్ ప్యాటర్న్స్ ఇక్కడ ఏవైతే కలర్ చార్ట్ ఉన్నాయో ఆ డిజైన్స్ చార్ట్ ఉన్నాయో ఆ డిజైన్స్ చార్ట్ ఇలా వస్తుంది. ఏ Sari ఏ ఏ షర్ట్ అయినా సరే మనకి కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుందండి.
Okay. Two fifty rupees only.
two fifty rupees పడుతుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద పన్న పెద్ద పన్న వన్ సిక్స్టీ కటింగ్ వస్తుందండి. అంటే ఫుల్ హ్యాండ్స్ షర్ట్ సరిపడా మనకైతే టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇది మేడం మీకు షర్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి,
ఓకే.
ఇది షర్టింగ్ అయితే ఇలా ఉంటుంది. ఈ ఐటమ్ కి మనకి ఏంటంటే చాలా మంది ఆ వీడియో కాల్ చేయండి లేదా ఫొటోస్ పెట్టండి అని అడుగుతుంటారండి. మీకు ఒక్కసారి కలర్స్ మళ్ళీ చూపిస్తామండి బాక్సెస్ లో ఉన్నప్పుడు. ఇదిగోండి మొత్తం టోటల్ గా ఇవన్నీ కూడా ఇలా కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఆ టైంలో ఒక్కసారి పాజ్ చేసి మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఆ పీస్ అయితే మనం పంపించేస్తాం.
Okay.
కేవలం రెండు వందల యాభై రూపాయలకి ప్యూర్ కాటన్ షర్టింగ్ మనకంతా కూడా వైట్ క్రీమ్ కోరా షేడెడ్స్ లోనే మనకైతే డిజైన్స్ ప్యాటర్న్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటాయి.
Okay.
ఎవరికైనా గిఫ్టింగ్ ఇచ్చినా సరే చాలా మంచిగా ఉంటుంది. వీటికి మనకి పేరప్ గా మ్యాచింగ్ ప్యాంట్ కావాలంటే కనుక ప్యాంటింగ్ కూడా మనకు వచ్చేసి టూ హండ్రెడ్ నుండి ఉన్నాయండి. మంచి క్వాలిటీ వస్తాయి. వన్ ట్వంటీ కటింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. లేదా వన్ వన్ థర్టీ కటింగ్ అయితే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. లేదా ఇంకా మనకి హెవీ ఐటమ్స్ లో కావాలనుకుంటే కనుక త్రీ ట్వంటీ ఫైవ్ ఉంది. అలా రకాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా షర్టింగ్స్ మనం అయితే మాత్రం పేరప్ చేసుకోవచ్చు. అది మీరు షాప్ దగ్గరికి వచ్చినప్పుడు అయితే మ్యాచింగ్ చూపించి ఇచ్చేస్తాము. లేదు మీకు ఆన్లైన్ ఆర్డర్ ద్వారా కావాలంటే మీరు ఫస్ట్ షర్ట్ సెలెక్ట్ చేసుకోండి.
Okay.
ప్యాంటింగ్ అంతా కూడా మేము చూసి పంపిస్తాం. షర్ట్ సెలెక్షన్ అంటే ఇక్కడ మీరు వీడియోలో కలర్స్ చూపిస్తున్నాం కాబట్టి అక్కడ పాజ్ చేసి మనకి ఈ కలర్స్ కావాలంటే కనుక మనం దానికి మంచిగా సెట్టింగ్ అయితే చేసి పంపిస్తాం.
Okay.
ఏవైనా సరే షర్ట్ వచ్చేసి కేవలం two hundred and fifty rupees మాత్రమే పడుతుంది.
Okay. రెండు వందల యాభై రూపాయలు.
మనకి ఇప్పుడు వీటితో పాటు white and white shirting and panting కూడా తెప్పించామండి, జోడీ ప్యాకింగ్.
ఉమ్,
ఇప్పుడంతా కూడా మనకి ఇంకొక వన్ మంత్ లోనే మనకైతే మాత్రం క్రిస్మస్ అయితే ఉంది కదండి.
అవును.
దీనికి మనకి ఒక వన్ మంత్ ముందు నుంచే మనకైతే మాత్రం చాలా వరకు ఆర్డర్స్ వస్తుంటాయి. వైట్ అండ్ వైట్ ఆర్డర్స్ వస్తుంటాయి.
ఓకే.
అంటే గిఫ్ట్స్ ఇచ్చుకుంటూ ఉంటారు, పెట్టుబడులకి వీటికి ఉంటాయి. ఇదిగోండి మేడం, ఎవరికి ఇవ్వడానికైనా సరే మనకైతే మాత్రం అన్కూర్ కంపెనీ అండి. అంటే మనకి అరవింద్ లోనే ఒక ప్రొడక్ట్ ఐటమ్ ఇది.
ఉమ్, ఉమ్,
అరవింద్ కంపెనీ ఉంటుంది చూసారా. ఇదిగోండి మీకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం వస్తుంది చూసుకోండి.
ఉమ్, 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 అవును అనుకోరు.
Ankur textile a division of Arvind limited.
Um,
Arvind వాళ్ళ దాంట్లోనే ఇది ఒక ప్రొడక్ట్ అండి అంకుర్ అనేది.
ఓకే. ఉమ్,
దీంట్లో వచ్చేసి మనకి pant shirting white and white అయితే వస్తూ ఉంటది. ఇది కూడా మనకి మంచి రీజనబుల్ కాస్ట్ అయితే మనం తెప్పించాము.
ఉమ్,
ఇదే మేడం మీకు క్లాత్ ఒకసారి చూపిస్తాను.
ఉమ్,
ఇది వచ్చేసి మనకి షర్టింగ్ అండి.
ఉమ్,
షర్టింగ్ వన్ సిక్స్టీ కటింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఫ్యాంటింగ్ అండి.
ఓకే. ఉమ్,
ఫ్యాంటింగ్ అయితే మాత్రం పెద్ద పన్న వన్ థర్టీ కటింగ్ అయితే వస్తుందండి.
ఉమ్,
ప్యాంట్ షర్ట్ మనకి కరెక్ట్ గా రెండు కూడా ఒకటే same white and white matching అయితే వస్తుంది.
ఉమ్,
మనకి లైటింగ్ లో చూస్తే మనకి ఎగ్జాక్ట్ వైట్ అండ్ వైట్ అయితే షేడ్ తెలుస్తుంది. ఇదే madam exact white and white వస్తుంది.
అవును తెలుస్తుంది.
ఈ జోడీ ప్యాక్స్ లో తీసుకోవడం వల్ల మనకి ఇదే ప్లస్. మనం తీసుకునే ప్యాంట్ షర్ట్ రెండు కూడా కరెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది వైట్నెస్.
ఉమ్, కరెక్ట్ మ్యాచింగ్ వస్తుంది. ఉమ్,
అదే మనం విడివిడిగా తీసుకున్నాం అనుకోండి కొంచెం మ్యాచింగ్ షర్ట్ ఒకలా ఉంటుంది, ప్యాంట్ ఒకలా ఉంటుంది.
ఉమ్, కొంచెం అటు ఇటుగా.
ఇదిగోండి పేరు రెండు చూసారా, కరెక్ట్ మ్యాచింగ్ వచ్చింది.
ఉమ్, అవును.
ఇది కూడా మనకి ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్ కి అయితే మాత్రం ఇలా బాక్స్ ప్యాకింగ్స్ తో వస్తాయి.
ఉమ్,
బల్క్ ఆర్డర్స్ అండి. ఎన్ని ఎన్ని పీసెస్ కావాలన్నా మనం అయితే మాత్రం మీకు ఆర్డర్ అయితే రెడీగా ఉన్నాము. ఎన్ని పీసెస్ కావాలన్నా కేవలం ఆఫర్ రేంజ్ లో four hundred and seventy five rupees మాత్రమే పడుతుందండి.
ఉమ్, White and white.
White and white వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు. మనకి ఎన్ని పీసెస్ కావాలో మనం అయితే ప్రొవైడ్ చేయగలం. ఇదే మేడం ఇలా బాక్స్ కి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పీసెస్ పర్ బాక్స్ వస్తుందండి.
ఓకే.
ఫిఫ్టీన్ జోడీస్ వస్తాయండి. ఇలా మనకి బాక్స్ టు బాక్స్ కావాలంటే కనుక బాక్స్ టు బాక్స్ పంపించేస్తాము. లేదు మనకి ఒక వన్ ఆర్ టూ పీసెస్ కావాలన్నా ఇస్తాం. మీకు గిఫ్టింగ్ అన్నామని చెప్పి ఏదో పెట్టుబడికి అలాంటి క్వాలిటీ అయితే కాదు, మంచి క్వాలిటీ. మనం కావాలంటే మీరు కావాలంటే ఒక్క పీస్ ఒక జత మీరు సొంతని ఓన్ గా యూజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వండి.
ఉమ్.
అలాంటి ఐటమ్ అండి. మనం ఏ తక్కువలో ఇచ్చామంటే తక్కువలో ఇచ్చేసాం అలాంటి ఐటమ్ మనం తెప్పాం. ఎందుకంటే ఈ రోజున కుట్టుకూలి ఉందండి రేట్ ఎక్కువలో, అది ఆ అమౌంట్ అనేది వేస్ట్ అవ్వకూడదు.
అవును.
మేము అది ఆలోచిస్తాం.
ఉమ్.
మన దగ్గర అంతా కూడా మెయిన్ ఏంటంటే ఒక రూపాయి అనేది కాదు, క్లాత్ అనేది మనం ఒంటి మీద వేసుకుంటే నిలబడాల షర్టు, ఓ నలుగురు చూసి బాగుంది ఎక్కడ తీసుకున్నా అని అడగాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి ఐటమ్ మనం అయితే ఎప్పటికప్పుడు తెప్పిస్తుంటాం. ఎప్పటికప్పుడు మీకు ఆఫర్ రేంజ్ గా అందించడానికి అయితే మేము ట్రై చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇవన్నీ కూడా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఫ్యాన్ షర్ట్ పడుతుంది. కింద వచ్చేసి ప్రింటెడ్ షర్టింగ్ అయితే కనుక రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. అదైతే కాటన్ ఫినిషింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకైతే అరవింద్ కంపెనీ ఐటమ్ తో వస్తుంది, చాలా బాగుంటుంది.